ఒక మహా గొప్ప దైవజనుడు ఏమన్నారంటే, అన్న మీరు మణిపూర్లో హింసించబడుతున్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేస్తున్నారా? అవును బాబు. ఏమని చేస్తున్నారు? వారిని కనికరించండి, శ్రమను అది చేయకూడదు, తప్పు కదా, నీకు వాక్యం తెలీదా అని కలబడిపోయాడు నా మీద. అయ్యో నేనేం తప్పు చేశాను అంటే, లోకములో మీకు శ్రమ కలుగున్న వాక్యంలో ఉంది, వారు ద్వేషిస్తారన్న వాక్యం ఉంది, అంతవరకు సహిస్తారన్న రక్షణ వాక్యంలో ఉంది. శ్రమలు దేవుని చిత్తం, తప్పించమని ఎలా ప్రార్థన చేస్తున్నావు నువ్వు? ఆ మాత్రం తెలియదా నీకు వాక్యం అని నా మీద కలబడిపోయాడు. నాకు వాక్యం బాగా తెలుసు, నేను ఎన్నడూ చెప్పలేదు నాయన. తెలిసిన కాడికి, అర్థమైన కాడికి, పాటించిన కాడికి ఎదుటివాడికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అంతే. సమస్తం తెలుసనే మాట మన దగ్గర లేదు. నెంబర్ వన్ సబ్జెక్టు కరెక్షన్ అది. రెండు, మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసల విషయంలో క్రైస్తవుల కొరకు ప్రార్థనలు చేస్తున్నాం. క్రైస్తవులే కాదు, బాధింపబడే ప్రతి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కాదు, బాధించే వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రార్థనలో బాధించు వారు మారాలి, వారు రక్షణ పొందాలి, వారు నరకానికి వెళ్ళకూడదని ప్రార్థన చేస్తున్నామా లేదా? ఇప్పుడు ప్రార్థన చేయటం వద్దు అని భీష్మించి కూర్చుంటే మరి ఆ హింసకులు దూషకులు రక్షణ పొందాలనే ప్రార్థన కూడా చేయొద్దనా? విపరీతం. సరే, ఒక పాయింట్ పక్కన పెట్టు. శ్రమలలో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేయటం తప్పని బైబిల్ ఎక్కడుందా? ఆదిమ సంఘం కూడా హింసించబడిందిగా, బాధింపబడిందిగా. వాళ్ళు ఎవరు సుఖభోగాల దర్జాగేమి లేరుగా. స్టెఫను చంపేశారు, యాకోబుని చంపేశారు, పేతురుని అరెస్ట్ చేశారు. సంఘం ఏం చేసింది అప్పుడు? ప్రభు ఆ పేతురు బయటికి రాకూడదు నాయన, అతను కూడా అతను సాక్షి అయిపోవాలి, చంపేయి రాత్రి అల్లెల్లు అని ప్రార్థన చేశారా? జబ్ బాత్ కర్తే సోచ్ సమజ్ కర్ బాత్ కర్నా భాయ్. రెండు చెవుల మధ్యలో కొద్దో గొప్ప గుజ్జు ఉండాలి కదా. అడ్డగోలుగా మైకు దొరికితే, యూట్యూబ్ దొరికితే అల్లరి చేసేయటమేనా దరిద్రమని? ఇప్పుడు ఆదిమ సంఘం శ్రమలకు భయపడ్డ సంఘమా? శ్రమల నుండి పారిపోయిన సంఘమా? శ్రమల నుంచి బయటపడమని ఏడ్చిన సంఘమా? శ్రమలకు వ్యతిరేకం కాదు, హింసలకు వ్యతిరేకం కాదు, భయపడిన సంఘం కాదు. కానీ ఏ ఉద్దేశంతో రక్షించుకున్నామో ఆ ప్రణాళిక నెరవేర్చే వరకు మమ్మల్ని నిలబెట్టు భూమి మీద ప్రభు అంటూ దేవుని సన్నిధిలో మొదలుపెట్టారు. వాళ్ళు చేసినటువంటి ప్రార్థనలోని ఒక భాగం కూడా మీకు వినిపిస్తాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథంలో అంత దుందుడుకు వ్యవహారం, అల్లరి చిల్లర వ్యవహారం, పిల్లకాయ మాటలు, పనికి మాలిన గోల తప్ప ప్రతి దుఃఖములో శ్రమలో ఏడ్చేవాళ్ళు ఏడుతాడు, చచ్చేవాడు చస్తాడు. ఇందులో ఒక విమర్శ, దానికి ఒక పోస్టింగు, వీడిది ఒక పాయింట్. ఏడవరాదు ఏడ్చేవాడితో పాటు. నీకు ఆ వాక్యం కూడా కనపడలేదా? ఏడ్చేవాడితో ఏడవమన్న వాక్యం కనపడలేదా? దాని మీద ఒక పోస్ట్ పెట్టాలా మళ్ళీ ఇప్పుడు? దాని మీద ఒక విమర్శ అవసరమా?
Argument should not for the sake of argument. అపోస్తలుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై మూడు నుంచి నేను చదువుతున్నాను చూడండి. వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి, వారంటే ఎవరు? పేతురు యోహానులు జైల్లోంచి బయటకు వచ్చి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటని వారికి తెలిపి వారు విని ఏక మనసుతో దేవునికి బిగ్గరగా మొర్రపెట్టి, నా తాని ఆకాశమును భూమిని సముద్రమును వాటిని సమస్తమును కలుగు చేసిన వాడిని జనులు ఎల్లగల్లందు చేయుచున్నారు. ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకుని ప్రభు మీద వెనక్కి క్రీస్తు మీదను భూరాజులు లేచిన అధికారులు ఏకముగా కూడుకుని నీవు పరిశుద్ధాత్మ ధర్మ తండ్రిని సేవకులను దావీదును పలికించితివి. ఇప్పుడు వినండి, ఏమి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పముందు నిర్ణయించను వాటినన్నింటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుని యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును జనులతో ఇశ్రాయేలుతో ప్రజలతో ఈ పట్టణముందు నిజముగా కూడుకొనని ప్రభువా, ఈ సమయముందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును పరిశుద్ధ సేవకులను యేసు నామము ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకు నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము. ఇప్పుడు ఈ ప్రార్థనలో మీకు ఏమర్థమైంది సార్? పాపం వాళ్ళు శ్రమలో ఉన్నారు కాపాడుతాను అట్టగా ఏక వాళ్ళు కూడా హల్లెలూయా అని ఏడిచారా? ఏమి చేయవలని నువ్వు ఉద్దేశించావో ఆ కార్యము జరుగునట్లు, ఏమి చేయవలని ఉద్దేశించావో ఆ సేవ చేయనట్లు నీ దాసులు బలపరచు. శ్రమలు స్వాగతమే, హింసలకు స్వాగతమే. క్రైస్తవుడు కానీ క్రైస్తవ సంఘం కానీ శ్రమలకు విరుద్ధంగా ఎప్పుడు ప్రార్థించదు. కాకపోతే ఈ శ్రమల ద్వారా ఏ ఫలితం రావాలని శ్రమను అనుమతించావు, ఆ ఫలితం రాకపోతే శ్రమల ఉపయోగం ఏముంది? ప్రసవ వేదన దేనికి? మరొక నూతన శిశువును భూమికి అందించడానికి. శిశువే రానప్పుడు, లేనప్పుడు, చచ్చినప్పుడు ప్రసవ వేదన వ్యర్థమైపోదా? ఏం తెలివి ఉండాలి కదా మాట్లాడుతున్నప్పుడు. ఒక శ్రమ వలన ఏ ఫలితం రావాలి సంఘానికి? ఏమి జరగను ఉద్దేశించి శ్రమను అనుమతించావో, ఏ కార్యం కొరకు నీ దాసుల్ని పంపించావో ఆ కార్యమంతా జరగని ప్రభు అని వాళ్ళు ప్రార్థన చేయడం ప్రారంభించారో, అది మణిపూర్ అయినా ఇంకే పూరైనా ఎక్కడైనా సరే క్రైస్తవుడు ప్రార్థన చేస్తున్నాడంటే శ్రమలకు భయపడి కాదు, కేవలం శ్రమలు తొలగిపోవాలని కాదు, శ్రమలలో దేవుని ఏర్పాటు సంకల్పము సంపూర్ణము కావాలని ప్రార్థన చేస్తున్నాడు, చెయ్యాలి కూడా. శ్రమల వలన పరిశుద్ధత సంపూర్ణం చేయబడిన హెబ్రీ రెండులో చెప్పాడు కదా. మరి శ్రమల వలన పరిశుద్ధతలో సంపూర్ణం అవ్వాలి ప్రభు అని ప్రార్థన చేయాలి కదా. మత్తయి సువార్త ఇరవై నాలుగులో రాకడ సూచనలు మాట్లాడుతూ వారి శ్రమ దినములు తక్కువ చేయబడవలని ప్రార్థన చేయమని చెప్పాడు కదా.
పౌలు గారు ఏమన్నాడు ఎఫెసీ పత్రికలో చివరిలో రాస్తూ, దేని నిమిత్తము నీ సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త నిమిత్తం నేను మాటలాడవలసిన దాని గురించి ధైర్యముగా మాట్లాడుటకు నాకు వాక్శక్తి అనుగ్రహించబడవలని నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో మెలకువకుండి ప్రార్థన చేయమని కోరలేదా? హింసించబడుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం అనగానే హింసకు వ్యతిరేకంగా ప్రార్థిస్తున్నామనే బుద్ధి లేని కామెంటరీ ఎవడు చేశాడు? అందులో వంద పాయింట్లు ఉన్నాయి. శ్రమలో నిలబడే శక్తి మని ప్రార్థన చేస్తాం. నెక్స్ట్ తరణం కొరకు కావలసిన వారిని ప్రత్యేకపరిచి కాపాడమని ప్రార్థన చేస్తాం. హింసించబడి వారిని మార్చమని ప్రార్థన చేస్తాం. ఈ శ్రమల వల్ల క్రైస్తవ సంఘానికి, దేవుని రాజ్యానికి, దేశానికి ఒక ప్రయోజనం కావాలని ప్రార్థన చేస్తాం. హింసించబడుతున్న దేవుని ప్రజల పక్షంగా ప్రార్థన చేస్తున్నాం అనగానే శ్రమలకు విరుద్ధంగా భయపడి చేస్తున్న ప్రార్థన కాదని, ప్రతి సందర్భంలో విమర్శ ఆయుధంగా బతకొద్దని సోకాల్డ్ భక్తులకు మనవి చేస్తున్నాను. నాతో ఏకీభించేవారు ఆమేన్ అనండి. నిశ్శబ్దం పాటిస్తారేమిటి అలాగా?